హాయ్ ఫ్రెండ్స్, annadhanam చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్నదని ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తారు. అన్న annadhanam చేయడానికి ముందుకు రారనమాట. కానీ చాలా తక్కువ ఖర్చుతో annadhanam చేయొచ్చు మీ పేరు మీద. అది ఎలా అంటే నేను ఒక విషయం చెప్తా. మీకు ఇంపార్టెంట్ అండ్ డేట్స్ ఉంటాయి కదా, లైక్ పెళ్లి రోజు కానీ, లైక్ పుట్టినరోజులు కానీ, అలాంటి రోజులు ఉంటాయి కదా. మీ మీ పుట్టినరోజు కానీ, మీ కొడుకులు కానీ, మీ మనవరాలు కానీ, అలాంటి రోజులప్పుడు annadhanam చేయాలంటే అతి తక్కువ ఖర్చులో చేయొచ్చు. అది ఎలా అంటే, ఇప్పుడు కొత్తగా అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేశారు కదా, నియర్ బై అన్నా క్యాంటీన్కి వెళ్ళి మీ పెళ్లి రోజు కొంత కొంత అమౌంట్ని ఇవ్వండి. ఒక వెయ్యి రూపాయలు లేదా పదిహేను వందలు అలా ఇవ్వండి. ఇస్తే ఆ అమౌంట్ తగ్గట్టుగా వాళ్ళు ఎంతమంది సరిపోతే అంతమందికి అన్నం పెడతారనమాట. ఓకేనా? మ్యాక్సిమం అయితే ఒక పూటకు పదిహేను వందలు కానీ ఎక్కువ కాదు అన్నా క్యాంటీన్లో. ఓకేనా? సో అలా అలా ట్రై చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఒక విషయం చెప్దామని వచ్చాను. అదేంటంటే, ప్రతి ఒక్కళ్ళు బర్త్డే పార్టీ చేసుకుంటారు కదా, అలాగే పెళ్లి రోజులని, అలాగే కొడుకు పుట్టినరోజని, కూతురు పుట్టినరోజని, మనవడు పుట్టినరోజని, మనవరాలు పుట్టినరోజని, ఇలా ప్రతి ఒక్కళ్ళు వారికి కొన్ని ఇంపార్టెన్స్ డేట్స్ ఉంటాయి, అవి సెలబ్రేట్ చేస్తుంటారు. అంటే ఫ్రెండ్స్కి పార్టీలు ఇవ్వటము, కేకులు కట్ చేయటము, ఇలా ప్రతిదీ చేస్తూ ఉంటారు కదా. అంటే మీరు చేసే ఖర్చులో కొంత ఖర్చును తగ్గించుకొని కానీ, లేదా వేస్ట్ చేసే అమౌంట్ని వేస్ట్ చేయకుండా కొంత సేవ్ చేసి ఆ అమౌంట్ని మీ దగ్గరలో ఉన్న నియర్ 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 బై అన్నా క్యాంటీన్కి వెళ్ళి అక్కడ ఒక పూటకు వచ్చేసి పదిహేను వందలు అవుతుంది. త్రీ హండ్రెడ్ మెంబర్స్ వరకు పెడతారు. అలా పదిహేను వందలు మీ పుట్టినరోజు సందర్భంగా అక్కడ ఇస్తే మీ తరపున వాళ్ళు ఆ రోజు వచ్చిన వాళ్ళందరికీ ఫ్రీగా అన్నం పెడతారు. ఒక పూటకైతే పదిహేను వందలు. అదే రెండు పూటలు పెట్టారనుకో మూడు వేలు. అదే ఆ రోజు మొత్తం మీ పేరు మీద పెట్టాలంటే ఫైవ్ థౌజండ్ ఇస్తే ఆ రోజు ఎంతమంది వస్తే అంతమందికి మీ పేరుని పెడతారనమాట. ఇలా మీ ఖర్చును తగ్గించుకోండి. తగ్గించుకున్నా లేదా వేస్ట్ ఖర్చుని చేయకుండా కొంతమందికి కొంతమందికి లేక అందరికీ పెట్టే సహాయం చేస్తారని ఒక భావిస్తున్నాను. ఒక పౌరుడిగా ఈ సమాజం గురించి ఆలోచించిన బా ఆలోచించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. సో తప్పక ఆలోచించండి. ఖర్చు చేసే ముందు ఒకసారి ఆలోచించి ఖర్చు చేయండి. Okay, please like and share to my channel.